హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనము గురు పౌర్ణమి అంటాము. ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణిమ ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైందండి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. ఈ ఏడాది జూలై 21న ఆదివారం నాడు గురు పౌర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం చేశారు. ఈ ఏడాది గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేకమైన శుభయోగాలు కూడా మనకి ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధియోగము, రవియోగము, ప్రీతియోగం వంటి శుభయోగాలు మనకు వచ్చాయన్నమాట. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలు పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని దేవునికి మీ కోరికను చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకొని ఆ అక్షంతలు దేవుని పాదాల దగ్గర ఉంచి మన తలపై వేసుకోవటం ద్వారా ఆ దేవుని ఆశీర్వాదం మనకెప్పుడూ ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా ఉంటుంది. ఒకవేళ తమలపాకులు దొరకని పక్షంలో మీరు అక్షంతల్ని తమలపాకులుగా వాడుకోండి. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది మనకి. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి నైవేద్యంగా ఒక్క బెల్లం ముక్క నివేదించినా చాలండి, చాలా మంచిది. చివరిగా హారతి ఇచ్చి పూజ ముగించుకోండి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మనకున్న దరిద్రం తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది. పౌర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మన కంటి చూపు కూడా మెరుగుపడుతుంది, చంద్ర దోషాలు కూడా మనకి పోతాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరికను కోరుకొని చంద్రునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ చేయని వాళ్ళు కూడా చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి, తప్పులేదు. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభయోగాలు జరుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుణ్ణి దర్శించుకొని పండితుల వద్ద ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది.
గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ఉంటాయి, కలుగుతాయి మనకి. మీ దగ్గర మీ ఇంట్లో తల్లిదండ్రులు లేరు, వారే విడిగా ఉన్నారు అనుకుంటే దేవుడి దగ్గర పాదాల దగ్గర అక్షంతలు పెట్టుకొని మీరే మీ ఇంట్లో ఎవరో ఉంటారు కదా, మీ హస్బెండ్ పెద్దవారు కాబట్టి వయసులో, ఆయన చేత మీ తల మీద వేయించుకోండి, సరిపోతుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఉదయం పూజ చేసే వాళ్ళు పసుపు రంగు ధరించండి. రాత్రి పూజ చేసుకునే వాళ్ళు ఎరుపు రంగు దుస్తులు ధరించి లక్ష్మీదేవి పూజ చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా పర్లేదు, కొంతమందికి కుదిరిన వాళ్ళు చెయ్యరు. సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేస్తారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 7 గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిసి అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అష్టదళ ముగ్గు రాని వాళ్ళు మామూలు ముగ్గు వేసినా సరిపోతుంది. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందని చెప్తారు. ఈ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ కూడా గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువు పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందాలంటే ఈ పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే మన పాపాలన్నీ కూడా వినాశనమయ్యి సర్వలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా నదుల పేర్లు తలుచుకుంటూ మీ ఇంట్లోనే స్నానం చేసినా కానీ సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మటుకు ఎక్కువగా పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, ఆదాయం మించిన ఖర్చులు తగ్గుతూ వస్తూ ఉంటాయి. అలాగే మీకు అదృష్టం వస్తుంది కూడా. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుందని చెప్తారు. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోసి అక్కడ దీపం పెట్టండి. అప్పుడు మన ఇంటికి లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. గురు పౌర్ణిమ వేళ కొన్ని వస్తువుల్ని మనం దానం చేయటం వల్ల విశేషమైన ప్రయోజనాలు అయితే లభిస్తూ ఉంటాయి. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు మిఠాయిలు కానీ, పసుపు రంగు వస్త్రాలు కానీ, శనగలు కానీ ఇలా మనకున్న తాహతకు తగ్గట్టుగా మనం దానం చేయాలి. లేదా కుదిరిన వాళ్ళు లెమన్ పులిహోర ఉంటుంది కదా, అది కూడా మనకు పసుపు రంగులో ఉంటుంది కాబట్టి దాన్నైనా మనము పేదవాళ్ళకి దానం చేయొచ్చు అనమాట. గురు పౌర్ణమి రోజున పేదవాళ్లకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం కూడా మనకు లభిస్తుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే కొంతమంది ఎప్పుడు డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు తీసుకొని మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూల ఉంచండి. అంటే గిన్నె అంటే గాజు గిన్నెలో. పౌర్ణమి ముగిసిన తర్వాత రోజున ఈ ఉప్పుని పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీని తొందరగా ఉప్పు తీసుకుంటుంది అనమాట. అందుకని ఉప్పుని మనం పెడతాం అక్కడ. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.